హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో సగ్గుబియ్యం క్యారెట్ పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సగ్గుబియ్యం పాయసాన్ని మీరు ఇలా గనక తయారు చేసుకుంటే ఎప్పుడైనా పిల్లలు తీపి తినాలని అడిగినా, ఇంట్లో ఏదైనా స్వీట్ చేయాలనుకున్నా ఇలా సగ్గుబియ్యం క్యారెట్ పాయసం చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. క్యారెట్ అలాగే సగ్గుబియ్యం ఈ రెండింటి కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ క్యారెట్ సగ్గుబియ్యం పాయసం ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి.
పాయసం తయారు చేసుకోవడానికి ఒక కప్పు నిండుగా సగ్గుబియ్యాన్ని తీసుకోవాలి. ఇవి సన్నగా ఉండే సగ్గుబియ్యం తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే లావు సగ్గుబియ్యాన్ని కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న సగ్గుబియ్యాన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి.
సగ్గుబియ్యాన్ని ముందుగా కాసేపు నానబెట్టుకోవడం వల్ల ఇవి తొందరగా ఉడికిపోతాయి. అందులో సన్న సగ్గుబియ్యం తీసుకున్నాం కాబట్టి ఇవి మరీ తొందరగానే ఉడికిపోతాయి. లావు సగ్గుబియ్యం అయితే కొంచెం టైం పడుతుంది, కానీ ఇవైతే తొందరగా ఉడికిపోతాయి. అందులో ఇలా కాసేపు నానబెట్టుకుంటే ఇవి మనకి ఇంకా తొందరగా ఉడికిపోతాయి. ఈలోగా క్యారెట్ని అయితే తురుముకుందాం. ఇక్కడ నేను పెద్ద క్యారెట్ తీసుకుంటున్నాను కాబట్టి ఒకటి తీసుకున్నాను. మీరు మీడియం సైజ్ క్యారెట్లు అయితే రెండు వరకు తీసుకోవచ్చు. సన్నగా ఉన్న హోల్స్ వైపు నుంచి క్యారెట్ని తురుముకోవాలి. అప్పుడు క్యారెట్ తురుము కూడా ఇలా మనకి సన్నగా వస్తుంది. ఇలా మొత్తం క్యారెట్ తురుము ఎంత వచ్చిందో కొలిచి చూపిస్తాను. మనం ఈ గిన్నెతో ఒక గిన్నె నిండుగా సగ్గుబియ్యాన్ని తీసుకున్నాం కాబట్టి క్యారెట్ తురుమును కూడా ఈక్వల్గా తీసుకోవాలి. క్యారెట్ని గిన్నెలోకి తీసుకునేటప్పుడు గట్టిగా ప్రెస్ చేసుకునే తీసుకుంటున్నాను, పై పైనే పెట్టట్లేదు. ఇలా మీకు తెలియడం కోసం చూపిస్తున్నానండి. ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒక కప్పు నిండుగా క్యారెట్ తురుమును వేసుకోండి. ఇలా నిండుగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా తీసుకున్న క్యారెట్ తురుముని పక్కకు పెట్టుకుని కడాయిలోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులో జీడిపప్పు పలుకులు వేసుకుని వేయించుకుంటున్నాను. మీరు మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసుకుని వేయించుకోవచ్చు. మీరు కావాలనుకుంటే ఇక్కడ కిస్మిస్లను కూడా వేసుకుని వేయించుకొని తీసుకోవచ్చు. ఇలా వేగిన తర్వాత వీటిని తీసుకుని కడాయిలో నెయ్యి ఉంది కదా, అదే నెయ్యిలో క్యారెట్ తురుమును కూడా వేసుకుని వేయించుకోవాలి. పాయసంలో వేసుకోవడానికి ముందుగానే క్యారెట్ తురుముని ఇలా నేతిలో వేయించుకుని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నాలుగైదు నిమిషాల వరకు టైం పట్టింది. ఇలా దగ్గరగా ఇలా సాఫ్ట్గా మగ్గిపోవాలి.
ఇలా వేయించుకున్న క్యారెట్ తురుముని గిన్నెలోకి తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. వేరొక గిన్నెలోకి ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యాన్ని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. ఇలా ఒకటిన్నర కప్పు బెల్లం వేసుకుంటే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీరు తీపి ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్స్ట్రా ఒకటి రెండు టేబుల్ స్పూన్ల వరకు బెల్లాన్ని వేసుకోవచ్చు. కప్పు నీళ్లు వేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇక్కడ బెల్లం ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా కరిగించుకున్న బెల్లాన్ని పక్కన పెట్టుకుని చల్లారబెట్టుకోవాలి. ఈలోగా వేరొక కడాయిలోకి ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యాన్ని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి. నీళ్ళు ఇలా మసలు కాగిన తర్వాత నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఇందులోకి వేసుకుని ఉడికించుకోవాలి.
సగ్గుబియ్యాన్ని ముందుగానే నానబెట్టుకుని ఉడికించుకోవడం వల్ల ఇవి మనకి తొందరగానే ఉడికిపోతాయి. ఒక కప్పు సగ్గుబియ్యానికి మూడు కప్పులు నీళ్ళు కరెక్ట్గా సరిపోయాయి. ఇలా మీకు నీళ్లు తక్కువగా అనిపిస్తే కొద్దిగా నీళ్లు వేసుకుని కూడా ఉడికించుకోవచ్చు. ఇక్కడ సగ్గుబియ్యం చూసారు కదా, ఇలా సాఫ్ట్గా ఉడికిపోవాలి.
సగ్గుబియ్యం ఉడికాయో లేదో ఒక సగ్గుబియ్యాన్ని తీసుకుని ప్రెస్ చేసుకుని కూడా చూసుకోవచ్చు. ఇలా సగ్గుబియ్యం సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఇందులోకి వేయించి పెట్టుకున్న క్యారెట్ తురుమును కూడా వేసుకుని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇందులోకి అర లీటర్ పాలు వేస్తున్నాను. పాలు వేడిగా మరుగుతున్న పాలనైతే డైరెక్ట్గా వేస్తున్నాను. ఇవి చల్లటి పాలు కాదండి, వేడివేడి పాలే ఇందులో వేసేస్తున్నాను. ఇలా సగ్గుబియ్యం ఉడికించుకుంటున్నప్పుడే వేరొక స్టవ్ మీద అయితే పాలను కాచుకుని రెడీగా పెట్టుకున్నాను. ఇలా వేడివేడి పాలు వేసి రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకుంటే ఈ పాలల్లో సగ్గుబియ్యం, క్యారెట్ తురుము కూడా చక్కగా ఉడికిపోతుంది. ఈ ఫ్లేవర్స్ అన్నీ కలిసి చాలా టేస్ట్ వస్తుంది పాయసానికి. కాసేపు ఉడికించుకుంటే పాయసం ఇలా చిక్కగా అయిపోయింది. ఇందులోకి కొద్దిగా యాలకుల పొడి వేసుకుని అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా లాస్ట్లో యాలకుల పొడి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ముందుగానే వేసే కన్నా ఇలా లాస్ట్లో వేసుకోవాలి. ఇలా యాలకుల పొడి వేసుకుని అంతా కలిసేలా బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లం పాకాన్ని వేసుకోవాలి. బెల్లం పాకాన్ని ఇలా స్ట్రైనర్లో వేసుకుని వడపోసుకుంటే ఏదైనా డస్ట్ లాంటిది ఉన్నా సెపరేట్ అయిపోతుంది. ఇలా లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత బెల్లం పాకాన్ని వేసుకోవడం వల్ల పాలు విరగకుండా ఉంటాయి. అలాగే చల్లారిన తర్వాత కూడా ఈ పాయసం గట్టిగా అవ్వదు, ఇలాగే ఉంటుంది. ఇలా ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకుంటే ఇవన్నీ మనకి చక్కగా కలిసిపోతాయి. ఎప్పుడైనా పిల్లలు తీపి తినాలని అడిగినా ఇలా హెల్దీగా బెల్లం, సగ్గుబియ్యం, క్యారెట్ ఈ మూడిటి కాంబినేషన్లో ఇలా పాయసాన్ని చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇందులోకి లాస్ట్లో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని గ్లాస్లోకి లేదా గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thanks for watching.